Hi friends, welcome to PS vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా marriage ఫొటోస్ అయితే వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ ఫొటోస్ అయితే ఉంటాయి, ఖచ్చితంగా చూడండి చివరి వరకు. నచ్చితే ఒక లైక్ చేయండి. మొదటిగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్న ఎంగేజ్మెంట్ వీడియోస్ అయితే పెట్టాను కదండి, ఇప్పుడైతే ఈ ఫొటోస్ అయితే మీతో షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. మా ఎంగేజ్మెంట్ వచ్చేసి డిసెంబర్ 6వ తారీఖు అయితే జరిగిందండి. అలానే మా పెళ్ళి వచ్చేసి జనవరి 13, 2022లో జరిగిందండి. మా పెళ్ళి అయితే చాలా గ్రాండ్గా జరిగింది. అదేంటోనండి, మా పెళ్ళి రోజు అయితే ఫుల్ వర్షం అనమాట. ఆ వర్షానికి
చాలా డిసప్పాయింట్ అయ్యాము. కానీ మధ్యాహ్నంకి అయితే వర్షం అయితే తగ్గిపోయింది.
marriage అయితే చాలా గ్రాండ్గా జరిగిందండి. ఇంకా ఫొటోస్లోకి వచ్చేస్తే మా marriage అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే జరిగిందండి. ఇంకా బావ అయితే మా దగ్గరికి అయితే వచ్చాడనమాట. మా ఇంటి దగ్గరే స్టేజ్ మీద మా marriage అయితే జరిగింది. చాలా బాగా జరిగింది. ఇంకా బావ వచ్చిన తర్వాత ఇంకా నేను ఇడిదిల్లి దగ్గర ఉంటాను. మా మేనత్త వాళ్ళ ఇంటి దగ్గర అయితే నన్ను దింపారు. ఆ ఫొటోస్ కూడా చూసారు కదా. ఇంకా మా బావ కూడా ఇంకా పెళ్లి కొడుకు వచ్చిన తర్వాత ఇంకా నన్ను కూడా ఇంటికి తీసుకొచ్చేసి అయితే నలుగేశారండి. ఇంకా నలుగేసిన తర్వాత ఇద్దరు ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరికి అయితే బట్టలు అయితే పెట్టారు. ఇంకా బట్టలు పెట్టిన తర్వాత పెళ్లి బట్టలు అయితే వేసుకొని ఇంకా బయటకు వచ్చేసరికి మా మేనత్త వాళ్ళు అయితే ఇంకా నేను బయలుదేరి వచ్చేసరికి మా మేనమామ వాళ్ళు నాకైతే చెప్పులు జోడు తీసుకొచ్చారు. ఇంకా అది తొడుగుతున్నారు. ఇంకా అలానే చీర జాకెట్ అలా తీసుకొచ్చారు. ఆ ఫొటోస్ ఇవి. అలానే స్టేజ్ మీదకి ఇద్దరం రెడీ అయ్యి అయితే వచ్చామండి. ఆ రోజు అయితే స్టేజ్ మీద కూడా అంత ఫుల్ వర్షం అయితే పడింది. ఇంకా ఇక్కడ చీర తెత్తారని ఏందా అనుకుంటున్నారా? ఇంకా పెద్ద మనుషుల్ని అడుగుతారు కదండి అందరికి ఇష్టమా అనేసి. మా వారి వాళ్ళ నాన్న అలానే మా మేనమామ ఇద్దరు కలిసి పెళ్ళి అనే బంధం ద్వారా మన ఇద్దరము ఒకటే అని ఇద్దరైతే ఇద్దరు చేతులు కలిపి పెట్టి ఫోటో అయితే తీశారనమాట. ఇంకా అది ఇక్కడ మా వారైతే నాకు తాళి కడుతున్నారు. ఆ ఫొటోస్ అండి. ఇంక ఇద్దరు చేతులు అయితే పట్టించారు. ఇంక ప్రమాణాలు అయితే చేస్తున్నారు అయ్యగారు అనేది. ఇంకా ప్రమాణాలు అంతా చేయించిన తర్వాత ఇంకా దండలు అయితే మార్చుకున్నామండి. ఫస్ట్ అయితే నేను వేసాను, తర్వాత మా వారైతే వేశారు. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత అత్తయ్య అలానే నాయనమ్మ కలిసి ఇద్దరు పాట పాడుతున్నారు అనమాట. ఇంకా పాట పాడే లోపులోనే ఇంకా ఇద్దరికి marriage అయినట్టుగా ఇద్దరి చేత సంతకాలు అయితే చేయించారు. సంతకాలు చేయించిన తర్వాత మేనమామలు అయితే పెడుతున్నారండి.
మేట్లు పెళ్ళిళ్ళు
ఇంక పెట్టిన తర్వాత పెద్ద మనుషులు మా మేనమామ అయితే సంతకం పెట్టాడు నా తరపున. అలానే ఇక్కడ పెళ్ళిలో మా అమ్మ వాళ్ళు అయితే నాకైతే తాడైతే పెట్టారండి. ఇంకా తాడు మా పెద్దమ్మ వాళ్ళు అయితే వేశారు. ఈ కేక్ వచ్చేసి మా పెళ్లి రోజున మా అన్నయ్య వాళ్ళైతే మాతో కట్ చేయించారు. కేక్ అయితే చాలా బాగుందండి. అన్నయ్య వాళ్ళకి చాలా thanks. ఇక్కడ వచ్చేసి మా అయ్యగారు, అమ్మగారు, ఆత్మీయ తల్లిదండ్రులు. అలానే ఇక్కడ వచ్చేసి అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. అన్నయ్య వాళ్ళకి కూడా చాలా thanks వచ్చినందుకు. ఇక్కడ వచ్చేసి మా మేనత్త, మేనమామ నాకైతే ఉంగరం తీసుకొచ్చారండి. ఉంగరం అయితే పెడుతున్నారు.
మా తాతయ్య వాళ్ళ
ఇంకా మేనల్లుళ్ళు అంటే నాకు మేనమామలు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అత్తయ్య వాళ్ళ పిన్నాములు, అలానే వదిన. ఇంక వీళ్ళు వచ్చేసి మా అత్తయ్యలండి. ఇంకా ఫొటోస్ అంటే మొన్న వీడియోస్లో అయితే చూపించాను కదా, వీళ్ళు వచ్చేసి అయ్యగారు అమ్మగారు అనమాట, అత్తయ్య మావయ్య. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు, నాయనమ్మ వాళ్ళు. ఈ ఫొటోస్ అన్నీ వాళ్ళు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని అయితే నేను అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి నా పక్కన ఒక అమ్మాయి ఉంది కదండి, ఆ అమ్మాయి అయితే నా ఫ్రెండ్. అలానే మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట, నాయనమ్మ, అత్తయ్యలు, బాబాయ్. అలానే ఈ ఫోటో వచ్చేసి మా మేనత్తలు, అలానే చిన్నమ్మ. మొన్న వీడియోస్లో అయితే చూపించాను కదండి. ఇంకా చిన్నమ్మ, మా పెద్దమ్మలు. అలానే ఇక్కడ వచ్చేసి మా తాతయ్య వాళ్ళ చెల్లెళ్ళు అనమాట. ఇది వచ్చేసి మా నాయనమ్మ, బాబాయ్, చిన్నమ్మ పిల్లలు. ఇక్కడ వచ్చేసి మా తాతయ్య, అలానే వాళ్ళ అక్క చెల్లి, అలానే మా బాబాయి, చిన్నమ్మ. వీళ్ళు కూడా మా వీడియోస్ చూస్తూ ఉంటారండి. ఇంక ఈ వీడియో చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని అయితే నేను అనుకుంటున్నాను. వీళ్ళు వచ్చేసి మా పెద్దమ్మలు. ఇంక ఇక్కడ వచ్చేసి మా మేనమామ వాళ్ళ ఫ్యామిలీ అనమాట. మా మామయ్య అయితే లేరు. ఇది వచ్చేసి మా వారి ఫోటో. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మా గ్రూప్ అండి, అన్నయ్య వాళ్ళు, అక్క, అలానే వచ్చేసి మా అన్నయ్య అయితే ఫోటో దిగాడండి. ఇది వచ్చేసి మా అక్క, ఇంకా అమ్మ వాళ్ళు, మా ఫ్యామిలీ మెంబర్స్ అండి. మా డాడీ అయితే లేరు, ప్రీవియస్ వీడియో చెప్పాను కదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అయ్యగారు వాళ్ళ పాపని తెచ్చుకున్నాను, అలానే నాయనమ్మ. ఇది వచ్చేసి మా వారి వాళ్ళ మేనమామ ఫ్యామిలీ అనమాట. ఇది వచ్చేసి మా ఆత్మీయ తల్లిదండ్రులు, అమ్మగారు, అయ్యగారు, పిల్లలు. ఇది వచ్చేసి మా తమ్ముళ్ళు అనమాట. ఇక్కడ వచ్చేసి మా తమ్ముడులు, అన్నయ్యలు, ఈ చెల్లి. అలానే తిను వచ్చేసి మా ఫ్రెండ్ అండి. అలానే తిను కూడా మా ఫ్రెండే అనమాట. ఫ్యామిలీ మెంబర్స్ కూడా. అలానే అక్క కూడా వచ్చింది. అక్క అందరూ నాకైతే గిఫ్ట్ తీసుకొచ్చారండి. ఇంకా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక గిఫ్ట్ అయితే మాకు ఇచ్చారు. మా నాయనమ్మ నాకు లాస్ట్ గిఫ్ట్ ఇచ్చిందండి. అదేంటంటే వాచ్ అయితే ఇచ్చింది. కానీ చాలా బాధగా ఉందండి. ఆ వాచ్ నాకు ఎప్పటికీ స్పెషల్ అనమాట, ఇప్పటికి కూడా ఉంది. మా నాయనమ్మ జ్ఞాపకంగా అయితే నేను దాచిపెట్టుకున్నాను. ఓకేనండి, marriage వీడియో అయితే చూసారు కదా. రిసెప్షన్ వీడియోస్ అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాను. Bye bye.